మేడం గారు చెప్పండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు రేపు పరామర్శకు వెళ్ళబోతున్నారు, రైతులు ఏదైతే నష్టపోయారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళబోతున్నాడు. ఆయన గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద వ్యాఖ్యలు చేశాడు, తుఫాన్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వ్యాఖ్యలు చేశాడు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఆ అర్హత లేదండి. ఎందుకంటే గతంలో మన పోయిన సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ రైతుకి అయినా నష్టపరిహారం అనేది ఇవ్వలేదు. చంద్రబాబు గారు నాయుడు గారు ఇప్పుడు కాదు, అంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా రైతులకంటూ న్యాయం జరిగిందంటే చంద్రబాబు గారికి ఒక తుఫానుకి అప్పుడు ఆ రోజు విశాఖపట్నంలో కానివ్వండి, మొన్న వచ్చిన తుఫాను కానివ్వండి, మరి అసలు నేను దేవుళ్ళలాగా రక్షించడం అంటే తుఫాను గురించి తెలియటం అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాతనే ఏ ముఖ్యమంత్రికి తెలియనంత సబ్జెక్టు చంద్రబాబు గారు నాయుడు గారి దగ్గర ఉంది. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. అసలు చంద్రబాబు గారిని మాట్లాడే అర్హత అనేది జగన్మోహన్ రెడ్డికి ఏ కోశానా లేదు. అతనికి అసలు రాజకీయం అంటే కూడా ఏంటో కూడా తెలియదు.
ఇన్ని రోజులు తుఫాన్ వచ్చి ఇన్ని రోజులు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు అంటారు కదా? మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గానీ పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడైతే పంట నష్టపోయారో ఎమ్మటనే తుఫాన్ అయిపోగానే వెళ్ళి పరామర్శించారు, ఆదుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈయన ఎందుకు బయలుదేరాడు అంటారు?
విమర్శ కోసమేనండి, ప్రతిపక్షంగా ఊరికే విమర్శించాలనే ఉద్దేశంతో కానీ ఆయన ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశం లేదు. అంతకుముందు కూడా ఆయన పరిపాలించినప్పుడు కూడా ఒక రైతు కన్నా పరిహారం అనేది ఇచ్చాడు. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారిని విమర్శించడం కోసమే తప్ప ఆయనకి రాజకీయంగా మరి రైతులు అనే వాళ్ళని ఎప్పుడూ ఆయన గుర్తించలేదు. చంద్రబాబు నాయుడు గారికి రైతులంటే ఎప్పుడు ప్రతి పంట కూడా గిట్టుబాటు ధర కల్పించేవాళ్ళు. ఆ రోజుల్లో గిట్టుబాటు ధర అనేది కూడా లేదు. పంటలు ఇవాళ రైతులకు నష్టపోయారు అంటే ఎమ్మటే రైతు అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ, ఎమ్మెల్యేలను కానీ, మంత్రులు కానీ అందరినీ వ్యవసాయ క్షేత్రంలోకి అందరి పల్లె అన్ని ఊళ్ళు కూడా తిరిగి మొత్తం నమోదు చేసుకోవడం అనేది కూడా జరిగింది. ఈ క్రాప్ నమోదు అనేది కూడా మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే కానీ అంతకుముందు జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అసలు జగన్ పరిపాలన ఉన్నప్పుడు అసలు ఈ పరిహారం ఇవ్వటం అనేది తెలియదు, అతనికి ఈ సబ్జెక్ట్ అనేది కూడా తెలియదు.
అంటే ఆయన అంటూ అన్నాడు చంద్రబాబు నాయుడే తుఫాను తీసుకొస్తాను. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తుఫాను తీసుకొచ్చే అవకాశం ఉందంటారు అసలు?
చంద్రబాబు నాయుడు గారి తుఫాన్లు కొత్త జగన్మోహన్ రెడ్డి అప్పుడు తుఫాన్లు పడలేదమ్మా. ఎంత సంక్షోభం అప్పుడు మామూలుగా ఉందా అసలు? మద్యం నిషేధం ద్వారా మా జనాన్ని మద్యంలోకి దింపి వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసి రైతుల్ని నష్టపరిచి రైతుకి పంట గిట్టుబాటు ధర లేకుండా చేసి అన్నీ ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని నికృష్ట పనులే. మళ్ళీ ఈరోజు ఏ మొహం పెట్టుకొని మరి జనం దగ్గరికి వస్తున్నాడంటే అసలు అర్థం కూడా కావట్లేదు. కేవలం ఆయన వచ్చినా కూడా అసలు ఎవరు ఒక్కళ్ళు ఉండటం లేదు పక్కన కూడా ఒక్కళ్ళు కానీ ఆయనకి మామూలుగా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తలే ఆయన పక్కన ఉండటం లేదు. ఎందుకు వస్తున్నాడంటే ఊరికే విపక్షంలో నేను ఉన్నాను అనిపించుకోవడానికి తప్ప లండన్ పర్యటనలో మళ్ళీ బెంగళూరు పర్యటనలో ఉండి మామూలుగా ఇప్పుడు తుఫాన్ అయిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నానని అనిపించుకోవడం కోసం తప్ప ఆయన రైతులకైతే వరగే ఏం చేసిందనేది లేదు.
అంటే అంటే ఇక్కడ రెండు రకాలు చూడొచ్చు మేడం. వాళ్ళ చెల్లెలు కూడా ప్రతిపక్ష నాయకురాలుగా ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈయనకన్నా ముందు వెళ్ళిపోయింది. కానీ ఈయన ఎందుకు వెనకబడ్డాడు? ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలనే నాయకుడు ఇలా వెనకబడితే ప్రజల దగ్గరికి ఏం వెళ్ళి చేస్తాడంటారు? అసలు రేపొద్దున అధికారంలోకి వస్తే ప్రజల్ని కలుస్తాడంటారా?
ప్రజలకి అసలు ప్రజలు అందుకే కదా ఆయనకి 11 సీట్లు ఇచ్చినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా ఆయనకి జగన్మోహన్ రెడ్డికి అసలు ఇంకా ఓట్లంటూ వేస్తారా, అసలు ఆయన గుర్తిస్తారా? అది ప్రతిపక్షంలో ఊరికే ఏదో ఆయన ఆస్తులు రక్షించుకోవడం కోసం ప్రతిపక్ష హోదా అన్న కావాలని కోరుకుంటుండు కదా. అసెంబ్లీకి రాని వ్యక్తి మళ్ళీ జనంలోకి వచ్చి రైతుల గురించి మాట్లాడే అర్హత ఆయనకు ఉందా?
అదేవిధంగా చూసుకుంటే నేను జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది కల్తీ లిక్కర్ వ్యవహారంలో. అది కూడా అక్రమ అరెస్ట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారండి?
జోగి రమేష్ అసలు మాట్లాడటానికి అర్హత ఉందండి. ఎందుకంటే దేవుళ్ళు లాంటి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ మీద దాడి చేపించి ఆయన మళ్ళీ కనకదుర్గమ్మ తల్లి అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అంటే అసలు ఆమె దగ్గర ప్రమాణం చేసిందంటే ఆమె ఎమ్మటే దేవుడే చూసింది. తెల్లవారిపాటికి ఆయన అరెస్ట్ అయ్యిండు. అది ఆలోచించుకోవాలండి. ఎందుకంటే మనం మనుషులతో ఆటలాడుకోవచ్చు కానీ దేవతలతో కంటికి మనం ఆటలాడకూడదు. ఆయనకి దేవత, ఆయన నిజంగా ఆయన ఏమనుకుంటున్నా అంటే సత్యహరిశ్చంద్రుడని ఆయన ప్రతాపం ఆయన చూపించటానికి దేవుడి దగ్గర మరి ఆ రోజు అట్లా చేయటం అనేది అసలు దేవస్థానంలో అలా చేయటం అనేది చాలా తప్పండి. ఒక రాజకీయ నాయకుడిగా ఉండి మరి దేవతల ముందు ఈయన దేవత అమ్మవారి ముందు అట్లా ప్రమాణం చేసిందంటే అంటే ఈయన సచ్చీలుడయ్యి ఈయన నికృష్టుడు మంచివాడైనట్టయితే అట్లా ప్రమాణం, అసలు అమ్మవారి దగ్గరే ప్రమాణం చేయకూడదు. రాజకీయాలు చేసేవాళ్ళు అమ్మవారి దగ్గర ప్రమాణం చేయకూడదు. అట్లాంటి వ్యక్తి అట్లా చేస్తే తెల్లవారిపాటికి ఆయనగా చూపించింది. ఆయన నేను అరెస్ట్ చేయరు. మద్యం ద్వారా ఎంతమంది బలి అయ్యారో, ఎంతమంది పేర్లు చెప్పారో, అంతకుముందు వాళ్ళు మద్యం ద్వారా ఎన్ని సంపాదించుకున్నారో, అట్లా అన్ని అవినీతి పనులు చేశారో. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి కరెక్ట్గా టెండర్లు పెట్టి రైతు బెల్ట్ షాపులు వద్దు అని అన్ని ఇట్లా పని చేస్తుంటే దానికి తోడు ఈయన మద్యం ద్వారా సంపాదించుకొని మళ్ళీ అన్ని అవినీతి పనులు చేసి మళ్ళీ మాట్లాడటం అనేది చాలా హర్షించదగ్గ విషయం కాదు. దేవతే మళ్ళీ ఆ అమ్మవారే ఆయనకి ఉంది. అది మళ్ళీ ఎప్పుడు తిరిగి రాని సంగతి. మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద అవినీతి వ్యాఖ్యలు చేస్తున్నాడంటే ఇంకా అతని పతనానికే తప్ప ఏమీ ఉండదు. ఎందుకంటే మంచి వాళ్ళు ఎప్పుడు వాళ్ళు మంచిగానే చూస్తారు, వాళ్ళు ఎప్పుడు ప్రజల్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు అయినా లోకేష్ బాబు అయినా వాళ్ళందరూ ప్రజల్లో ఉంటారు. అటువంటి వ్యక్తుల్ని దేవతామూర్తులే కాపాడతాయి.
అంటే ఇక్కడ ఇంకో విషయం వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజాసేవ అని చెప్పి ఒక ఏదైతే పెన్షన్లు కానీ ఇటు పక్క లబ్ధిదారుకి వాళ్ళకి ఇవ్వటం కానీ ఇలా చేస్తా పోతున్నారు, దాన్ని ఎలా చూస్తారు మేడం?
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అండి అసలు మన పార్టీ అంతకుముందు మనం ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాం. మన బాబు గారు రావటం అనేది చాలా మందికి అదృష్టం. ఎందుకంటే పెన్షన్ అనేది మన పక్క రాష్ట్రంలో ఇంతవరకు పెంచుతామని పెంచనే పెంచలేదు. అప్పుడు బాబు గారు వస్తే ఇంత రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా మరి పెన్షన్ పెంచడం జరిగింది. మళ్ళీ ఎన్ని కూడా లబ్ధిదారులకు అందరికీ ఇప్పుడు పిల్లలకి అదే
పెద్దలు కానీ పిల్లలు కానీ వాళ్ళకి
వాళ్ళకి పిల్లలకి వేయటం కానీ ఎవరికైనా అందరికీ మహిళలకి కానీ డ్వాక్రా వాళ్ళకి అన్ని సదుపాయాలు చేయటంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ప్రజల మనిషి ఆయన.
కానీ ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళతో పాటు సేవా కార్యక్రమాలు కానీ ఏదైనా పాల్గొనటం, ఈ జగన్మోహన్ రెడ్డి గతంలో వెళ్ళిన దాఖలాలు ఏదేదో ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి దాంట్లో ఏదో చెప్పేసి వెళ్ళిపోయాడు.
మరి ఇప్పుడు ఏంటంటే
కానీ ఇప్పటికి అప్పటికి తేడా ఏం కనిపించింది అంటారు? గతంలో కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఉంటారు, ఇప్పుడు తేడా ఏం కనిపించింది? ప్రజల సేవలో ఇంత అగ్రెసివ్గా ఎందుకు వెళ్తున్నారు అంటారు ఆయన?
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో మన అందరినీ తన దగ్గర నుంచి అరెస్ట్ దగ్గర నుంచి మళ్ళీ కార్యకర్తల అరెస్ట్ దగ్గర నుంచి అట్లా ఎవరిని ఉండనీయకుండా అట్లా చేసిందని ఆయన పాలన చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి మనం ఒక మంచి పరిపాలన ఇస్తున్నా కూడా ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి పోయి ప్రతి నెల కూడా పెన్షన్లు చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క జిల్లా. ఎందుకంటే పనిచేసే వాళ్ళు జనం దగ్గరికి పోవడానికి ఎవరికి ఇబ్బంది ఏం లేదండి. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకే మళ్ళీ ఆ ఊర్లో ఏం కావాలనేది వికసిత భారత్ అని పెట్టి కార్యక్రమం పెట్టి మళ్ళీ అట్లా ప్రజల్లోకి వెళ్ళే రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా మళ్ళీ ప్రజలకే పనిచేస్తూ ఎన్ని కొత్త కొత్త కార్యక్రమాలు, అప్పుడు జన్మభూమి అని పెట్టారు, ఇప్పుడు వికసిత గ్రామాలు అని పెట్టారు. అట్లా అన్ని ఒక్కొక్క కొత్త రకంగా ఒక్కొక్క రకంగా తీసుకొస్తూ స్కిల్ సెంటర్స్ అని లోకేష్ బాబు గారు అసలు అట్లా నిజంగా తండ్రి కొడుకుల్ని మనకి నిజంగా అదృష్టంగానే భావించవచ్చు మన అందరం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా. ఎందుకంటే ప్రపంచ దేశాలు మెచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఎన్టీఆర్ ఏదైతే ఉందో ట్రస్ట్ ఉందో దాని ద్వారా అటు భువనేశ్వర్ గారు కానీ ఇటు పక్క ఎన్టీఆర్ కొడుకైన మన బాలకృష్ణ గారిని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి గుర్తింపుగా భాగంగా భువనేశ్వర్ మేడం గారికి లండన్లో ఒక సంస్థ అవార్డు ప్రకటించింది. దాన్ని ఎలా చూస్తారు మేడం ఒక తెలుగు మహిళగా?
నిజంగా చాలా సంతోషం అండి మేడం గారికి. ఎందుకంటే అవార్డు రావటం అనేది మహిళా నేతలు అందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి ఒక మహిళగా ఉంటూ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అంతకుముందు రాజకీయాలు చేసేటప్పుడు కూడా ఇంట్లో గృహిణిగా ఉండే మహిళ, ఒక వెరిటేజ్ సంస్థలో పాల్గొనేది తప్ప రాజకీయాల్లోకి రాకుండా ఉండే మహిళ బాబు గారిని అరెస్టు చేసిన తర్వాత ప్రజల వద్దకు అని తను కూడా ఒక కార్యక్రమం అనేది పెట్టి తను కూడా జనంలోకి వచ్చి బాబు గారు అరెస్ట్ అయ్యారనే తను మనసులో ఉంచుకొని మన అందరినీ సంతోషపరచడానికి తను ఒక మంచి కార్యక్రమంగా తీసుకొని పిలుస్తుంది అనే కార్యక్రమం తీసుకున్నారు. తీసుకొని అని తన జనంలోకి వెళ్ళి అందరికీ ధైర్యం చెప్తూ మంచిగా చంద్రబాబు నాయుడు గారు లేని లోటు అప్పుడు లో కూడా తాను ఎంతో నింపాదిగా, మరి బాబు గారు అరెస్ట్ అయ్యారంటే మనం అందరం బాధపడ్డాం. కానీ లోకేష్ బాబు కానీ మన భువనేశ్వర్ కానీ ఒక మహిళ తల్లిగా ఎక్కడ కూడా సభలు కూడా పెట్టారు, మన తిరువూరు పెట్టారు. ఇటు
సేవా కార్యక్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఆమె కూడా పాల్గొంటా వస్తుంది కదా. గతంలో మహిళా సాధికారత మీద కూడా పెద్ద చేసింది లేదు.
అంటే
ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారత మీద మాట్లాడుతున్నారు, భువనేశ్వర్ గారు కూడా మహిళా సాధికారత మీద బాగా విపరీతంగా ప్రచారం చేశారు. అరెస్ట్ అయిన తర్వాత నుంచి కూడా జనాలు బాగా విపరీతంగా వెళ్ళారు. దానివల్ల ఈ అవార్డు వచ్చిందంటారు.
అవునండి. అప్పుడు కూడా అంతకు ముందు కూడా తను వెరిటేజీ కార్యక్రమాల ద్వారా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పిల్లల్ని చదివించ అంతకుముందు కూడా అన్ని కార్యక్రమాలు చేసేవాళ్ళు. కాకపోతే జనంలోకి ఇట్లా బయటికి పార్టీ తరపున బాబు గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి తను కూడా బయటకు వచ్చి అన్ని కార్యక్రమాలలో ఎక్కడ చూసినా తను మంచిగా మీటింగులు పెట్టడం, అన్ని సేవా కార్యక్రమాలు చేయటం. నిజంగా ఆ చరిత్రలో ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కూతురుగా ఉన్నా కూడా అప్పుడు అసలు గృహం నుంచి బయటికి రానామా ఇవాళ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాతే తను మంచిగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆమెకు సేవ చేయడం అనేది వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి వాళ్ళకి అలవాటేనండి. హెరిటేజ్ ద్వారా కానీ అన్ని సేవా కార్యక్రమాలు స్కూలు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ చేస్తూ ఉండేవాళ్ళు. బాబు గారు అరెస్ట్ అయిన తర్వాత ఇక జనంలోకి రావాలి, మనం జనానికి అందరికీ ధైర్యం అనేది చెప్పాలి అనే ఉద్దేశంతో ఒక మహిళగా వచ్చింది. ఈరోజు మేము నిజంగా గర్విస్తున్నాం ఆమెకి ఇంత అవార్డు మరి లండన్లో వస్తున్నంటే. నిన్న చూడండి మీరు, ఆమె అక్కడ వాళ్ళిద్దరు భార్యాభర్తలు నుంచుంటే వరుసగా ఎంతమందో వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ అది చూసిన వాళ్ళకి నిజంగా కళ్ళు నిజంగా చాలా ఆనంద బాష్పాలు రాలుతూ చాలామంది బాగా ఉంది. ఆ మేడం గారికి కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.